మొక్కేది గంగ, మొక్కేది గంగ, కుండలు పోసేది గంగ, కూరాట పోసేది గంగ, అంటు మా పేది గంగ, ఉంటు మా పేది గంగ. సగల పాపములు వాపేది సత్యవీర గంగ. గంగా వృద్ధుగా వర్షాలు కుడిస్తేనే అనువుగా పంటలు వండు, అనువుగా పంటలు వండుతున్న ప్రజల కష్టము నెరవేర్చునంటారు. వృద్ధుగా వర్షములు కుడవకున్న అనువుగా పంటలు వండుకున్న ఏ ప్రభుత్వం ప్రజల కష్టము నెరవేర్స్తారమ్మా. అందుకొరక ఎంత బలవంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత విద్యార్థుడైనా గంగని ప్రార్థించిన అవసరమే ఉన్నది. గంగ నాటి వరాలు మరి ఎట్లా ఉన్నాయే? మరి కుసుట విగ్గన్న కుందే రూపము, లేస విగ్గన్న లే రూపమేనా? నడిచిన విఘ్నేశుడు నంది రూపుడేనా? ఉన్న విఘ్నేశ్వరుడు పావన వరుడయ్యా. రామ రామ రామనందును ఏ రామని ఏర్పాటు చేస్తే కారాకు డొల్లినట్టు మన కర్మమే డొల్లును. గుణవంతులారా, ఓ గుణవంతులారా, కుసున పెద్దలారా, గుణవంతులారా, చెప్తే నీ కనక మండలము. వారలు వేరైనా తలుగు ఒకటే, ఆ పశువులు వేరైనా పాల వన్నె ఒకటే, భావ వేష భాషలు వేరైనా పాపం ఒకటే, రూపం వేరైనా దేవుడు ఒకటే. శివ రామ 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 ఓ రామ
రామ రామ రామ రామ ఓ రామ
రామ రామ రామ రామ ఓ రామ.
రామ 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 ఓ రామ.
దేవతల మర్యాద ఎట్లా ఉన్నదయ్యా?
దేవతల మర్యాద ఎట్లా ఉన్నదయ్యా?
దేవలోకమందు వలపల వైకుంఠము దాపల బ్రహ్మాల మది ఎండికొండ కైలాసం ఉన్నదే.
రామ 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 ఓ రామ.
ఎండికొండ కైలాసమే లేటి దేవశంకరుడే. మరి సత్యలోకమే లేటి బ్రహ్మదేవుడు, వైకుంఠ వాసమే లేటి విష్ణుదేవుడైనా. శంకరుని భార్య పార్వతమ్మ, బ్రహ్మదేవుని భార్య సరస్వదేవి, విష్ణుదేవుని భార్య అమ్మవారు లక్ష్మీదేవి.
ఓ.
మరి ఎవరెవరి రాజ్యాలు వాళ్ళు ఏలుతున్నారు? ఎండికొండ కైలాసమే లేటి దేవశంకరుడు. శివ పార్వతుల బిడ్డ అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి.
ఓ.
పుట్ట పుట్ట నెల్లమ్మ భూలోకరమ్మ, నంది పుట్ట నెల్లు నాగార పెల్లు, పంచదేవత పరమ కళ్యాణి ఆడవిల్లవమ్మవారు రేణుకా ఎల్లమ్మ. పుట్టనే ఎల్లమ్మ పుట్టి లోపల పుట్టింది, పెరగంగ రేణుకా ఎల్లమ్మ గంగ లోపల పెరిగింది, ఎండికొండ కైలాసం పార్వతమ్మ ఒడి లోపల. పుట్టంగా రేణుకా ఎల్లమ్మ పుట్టెడు మంత్రాలు, పెరగంగ రేణుక లక్ష మంత్రాలు, బుద్ధులు నేర్వంగా భూతల్లి కన్నదాట. గింత బాల సారి సవరించింది, పెరిగి పెద్దవాళ్ళు చేసింది అమ్మవారు దేవి పార్వతమ్మ. 5 ఏళ్ల వయసు లోపల రేణుక ఎల్లమ్మ చదువు శాస్త్రం విద్య వివిధ గురు విద్య గురుబోధం నేర్చుకుంది రేణుక ఎల్లమ్మ. కత్తి సాదమ బల్లం సాదమ గుర్రం సామన 66 శాస్త్ర భూగోళ విద్యలు నేర్స్తా ఉన్నా. 12 ఏళ్ల వయసు లోపల ఎల్లమ్మనమ్మో ఎల్లమ్మ. 12 ఏళ్ల వయసు లోపల అమ్మవారు దేవి ఏమంట ఉంది రేణుక ఎల్లమ్మ. మా ఓ తల్లి పార్వతమ్మ, మన ఎండికొండ కైలాసముల కులము లేదు, భేదము లేదు, మతము లేదు, యారారి 18 వర్ణాల జాతి కులాల మంది వాడి లోపల ఆటలు గడ్డ పోతున్నారు, పాటలు గడ్డ పోతున్నారు తల్లి. నేను ఒకనాటి బయటికి వెళ్ళనైతే, ఆటలు ఆడనైతే, పాటలు పాడనైతే రమ్మో పార్వతమ్మ. నాకు ఇల్లే ఇరిటమైనది, జాలారే కోరిరయ్యింది, పందిరే నాకు భరతమే వేసివి తల్లి. ఒకనాటికన్నా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళనీయలేదమ్మో పార్వతమ్మ. ఇవాళ సంపన్న వర్ణాల జాతి పిల్లలు అద్దాన వడులు వాడల కంటే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎంట పోయి నేను వద్దాన వడిలో ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని వస్తా, దీవనార్తి పెట్టావమ్మా పార్వతమ్మ,
దివనార్తి పెట్టమ్మ పార్వతమ్మ,
దీవనార్తి పెట్టావమ్మా పార్వతమ్మ.
దివనార్తి పెట్టమ్మ పార్వతమ్మ.
అమ్మవారు నేను ఆటల గట్ట వెళ్ళిపోయి పాటల గట్ట వెళ్ళిపోయి వస్తాననుకోని దీవనార్తి పెట్టమంటుంది అమ్మో.
ఏ రామ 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 ఓ రామ.
అమ్మవారు దేవి పార్వతమ్మ ఏమంట ఉన్నది బిడ్డ, ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళరాని అల్ల అద్దాన వాడి లోపల ఆటల వెళ్ళిపోతానంటున్నావా?
ఓ.
ఏమో ఎల్లమ్మ క్షేమాన వైలా బంగారాని సెలవులు పెట్టిందట.
ఆ.
అమ్మవారి ఎల్లమ్మ తల్లి దగ్గర దీవెన తీసుకున్నది.
ఓ.
ఆ గంపగుళ్ళ చేత పట్టనయ్యో.
ఏ.
వర్ణాల జాతి బాలతోడి కూడినాది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దానవాడి లోపల వెళ్ళిపోయినది రేణుక.